మ్యూచువల్ ఫండ్స్లో పెట్టుబడి పెట్టేందుకు ఎన్నో పథకాలు ఉన్నప్పటికీ ఉద్యోగులు ఎక్కువగా ఈక్విటీ లింక్డ్ సేవింగ్స్ స్కీమ్స్ ఎంచుకుంటారు. వీటినే ట్యాక్స్ సేవింగ్ mutual funds అని కూడా అంటారు. ఇందులో హై రిటర్న్స్ రావడంతో పాటు ఇన్వెస్టర్లకు పన్ను ఆదా చేసుకునే అవకాశం కల్పిస్తాయి. దీంతో వీటికి మంచి డిమాండ్ ఉంటుంది. ELSS funds ప్రాథమికంగా ఈక్విటీ, ఈక్విటీ సంబంధిత మార్గాల్లో పెట్టుబడి పెడతాయి. Securities Exchange Board of India నిబంధనల ప్రకారం ELSS funds 80% నిధులను ఈక్విటీలో, 20% ఇతర ఆస్తుల్లో ఇన్వెస్ట్ చేయాల్సి ఉంటుంది. ELSS mutual funds long term పెట్టుబడుల్లో అత్యంత ఆదరణ పొందాయని చెప్పవచ్చు. ట్యాక్స్ బెనిఫిట్స్తో పాటు హై రిటర్న్స్ అందిస్తుంటాయి. ఆదాయపు పన్ను చట్టం 1961లోని సెక్షన్ 80C కింద ఈ పథకాలకు ప్రతి సంవత్సరం 1.50 లక్షల వరకు పన్ను మినహాయింపులు క్లెయిమ్ చేసుకోవచ్చు. అయితే ఈ పథకాల 3 సంవత్సరాల లాక్ ఇన్ పీరియడ్ ఉంటుంది. కనీస పెట్టుబడి 500గా ఉండగా గరిష్ట పరిమితి ఏమీ లేదు. ఒకేసారి లంసం పెట్టుబడి పెట్టవచ్చు లేదా సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ ద్వారా కొద్ది కొద్దిగా ఇన్వెస్ట్ చేయవచ్చు. ఈ క్రమంలో గత 10 సంవత్సరాల్లో హై రిటర్న్స్ ఇచ్చిన టాప్ 5 స్కీమ్స్ గురించి తెలుసుకుందాం. Quant ELSS tax saver fund direct plan. Quant tax saver fund benchmark BSE 500కు టీఆర్ఐగా ఉంది. గత 10 సంవత్సరాల్లో వార్షిక రిటర్న్స్ 20.88%గా ఉన్నాయి. ఇక సిప్ రిటర్న్స్ చూసుకుంటే 23.65%గా ఉన్నాయి. దీని ప్రకారం 10 ఏళ్ల క్రితం నెలకు 10,000 చొప్పున సిప్ పెట్టుబడి ప్రారంభించి ఇప్పటి వరకు కొనసాగించి ఉన్నట్లయితే ఇప్పుడు ఆ విలువ 41.94 లక్షలుగా అవుతుంది. Bank of India ELSS tax saver fund ప్రభుత్వ బ్యాంక్ ఆధ్వర్యంలోని ఏఎంసీకి చెందిన Bank of India ELSS tax saver funds గత 10 సంవత్సరాల కాలంలో లంసమ్ రిటర్న్స్ 17.55%గా ఉన్నాయి. ఇక సిప్ పెట్టుబడి రిటర్న్స్ వార్షికంగా 20.42%గా ఉన్నాయి. దీని ప్రకారం నెలకు 10,000 చొప్పున సిప్ పెట్టుబడి పెట్టిన వారికి ఇప్పుడు 35.22 లక్షలు వస్తాయి. JM ELSS tax saver fund ఈ స్కీమ్ ఎక్స్పెన్స్ రేషియో 1.27%గా ఉంది. ఇక గత 10 సంవత్సరాల్లో CAGR rate 17.01%గా ఉంది. బెంచ్ మార్క్ రిటర్న్స్ 13.86%కి బీట్ చేస్తుంది. ఇక సిప్ రిటర్న్స్ 19.79%గా ఉన్నాయి. దీని ప్రకారం నెలకు 10,000 సిప్ చేసినట్లయితే ఇప్పుడు ఆ విలువ 34.04 లక్షలుగా ఉంది. GSP ELSS tax saver fund ఈ స్కీమ్ బెంచ్ మార్క్ BSE 500 టీఆర్ఐగా ఉంది. ఎక్స్పెన్స్ రేషియో 0.74%గా ఉంది. అలాగే లంసం పెట్టుబడి CAGR rate గత 10 సంవత్సరాల్లో 16.72%గా ఉంది. ఇక సిప్ పెట్టుబడి రిటర్న్స్ సగటున 19.01%గా ఉన్నాయి. దీని ప్రకారం 10 ఏళ్ల పాటు నెలకు 10,000 చొప్పున సిప్ చేస్తే ఇప్పుడు ఆ విలువ 32.79 లక్షలు అవుతుంది. Bandhan ELSS tax saver fund Bandhan bank అనుసంధ ఏఎంసీ బంధన్ mutual funds తీసుకొచ్చిన tax saver fund expense ratio 0.66%గా ఉన్నాయి. అలాగే గత 10 ఏళ్లలో ఈ స్కీమ్ సగటు వార్షిక రాబడి 16.17%గా ఉంది. ఇక సిప్ పెట్టుబడి వార్షిక రాబడి 18.11%గా ఉంది. దీని ప్రకారం నెలకు 10,000 సిప్ చేస్తే ఇప్పుడు 31 లక్షలు అవుతుంది.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.